సీఎం రేవంత్ రెడ్డికి మరోసారి మాజీ మంత్రి harish rao ఛాలెంజ్ విసిరారు. ఆగస్టు పదిహేనులోగా ఆరు గ్యారంటీలు రుణమాఫీ అమలుపై రేవంత్ సవాల్కు ఆయన సై అన్నారు. తన రాజీనామా లేఖతో రేపు గన్ పార్క్ వస్తానని, రేవంత్ కూడా తన రాజీనామా లేఖతో రావాలని చెప్పారు. అమరవీరుల సాక్షిగా ఇద్దరం ప్రమాణం చేద్దామన్నారు సీఎం రేవంత్. డెడ్ లైన్లోగా హామీలు అమలు చేస్తే ఎమ్మెల్యే పదవికి తాను రాజీనామా చేస్తానని harish rao చెప్పుకొచ్చారు. లేదంటే సీఎం రేవంత్ తన పదవికి రాజీనామా చేయాలని ఆయన డిమాండ్ చేశారు. రెండు వేల పద్దెనిమిదిలో కొడంగల్లో ఓడితే రాజకీయ సన్యాసం తీసుకుంటానని, మాట తప్పినట్లే చేస్తే ఒప్పుకునేదే లేదని harish rao పేర్కొన్నారు. మెదక్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్న harish rao ఈ వ్యాఖ్యలు చేశారు.
చేస్తున్నా, రేపు పొద్దున పది గంటలకు అసెంబ్లీ ముందు అమరవీరుల స్తూపం దగ్గరికి నేను వస్తా ఉన్నా. నా రాజీనామా లేఖతో నువ్వు వస్తావా? నువ్వు రాదమ్ముంటే నువ్వు ఆగస్టు పదిహేనులోగా రుణమాఫీ చేసేది నిజమైతే ఆగస్టు పదిహేనులోగా బాండ్ పేపర్ మీద రాసిచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేసే వాస్త నిజమైతే రారేపు గన్ పార్క్ దగ్గరికి మనమిద్దరం రాజీనామా లేఖలను మేధావుల చేతుల్లో పెడదాం, మేధావుల చేతుల్లో పెడదాం. ఆగస్టు పదిహేనులోగా నువ్వు ఆరు గ్యారంటీలను రుణమాఫీని అమలు చేస్తే నా రాజీనామా లేఖ తీసుకుపోయి స్పీకర్ గారికి ఇస్తారు. ఒకవేళ నువ్వు అమలు చేయకపోతే నీ రాజీనామా లేఖ తీసుకుపోయి గవర్నర్ గారికి ఇస్తారు. దానికి సిద్ధమేనా అని అడుగుతా ఉన్నా. దమ్ముంటే రా, నువ్వు మాట మీద నిలబడేటైతే రా. కానీ రాకపోతే తెలంగాణ ప్రజలకు అర్థమైతది నువ్వు కొడంగల్ రాజకీయ సన్యాసం తీసుకున్నావన్నట్టు తోక ముడిచినట్టే.